Vijay Hazare trophy 2025-26 season బుధవారం అద్భుతంగా ప్రారంభమైంది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు ఆడుతున్నారని అందరూ ఎదురుచూస్తున్న స్పాట్లైట్ మొత్తం ఇషాన్ కిషన్పై పడింది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియం గ్రౌండ్ బిలో జరిగిన గ్రూప్ ఏ మ్యాచ్లో జార్ఖండ్ వర్సెస్ కర్ణాటక మ్యాచ్ జరుగుతుంది. టాస్ గెలిచిన కర్ణాటక మొదట బౌలింగ్ ఎంచుకుంది. జార్ఖండ్ బ్యాటింగ్లో కెప్టెన్ ఇషాన్ కిషన్ అద్భుతం సృష్టించాడు. నెంబర్ 6కి దిగిన ఇషాన్ కేవలం 33 బంతుల్లోనే సెంచరీ సాధించాడు. మొత్తం 39 బంతులు ఎదుర్కొని 7 ఫోర్లు, 14 సిక్సర్లతో 125 పరుగులు చేసి అవుట్ కాకుండా నాటౌట్గా నిలిచాడు. స్ట్రైక్ రేట్ 320కి పైగా. ఈ 33 బంతుల సెంచరీ ఇండియన్ ప్లేయర్ల లిస్ట్ ఏ చరిత్రలో రెండో అత్యవేగ సెంచరీ. అత్యవేగ రికార్డ్ బీహార్ కెప్టెన్ సకిబుల్ గని పేరిట. అదే రోజు అరుణాచల్ ప్రదేశ్పై 32 బంతుల్లో సెంచరీ. మూడో స్థానంలో 14 ఏళ్ల వైభవ్ సూర్యవంశీ 36 బంతుల సెంచరీ. మిడిల్ ఆర్డర్ నుంచి ఇలాంటి ధ్వంసం చేయడంతో సోషల్ మీడియాలో ఇషాన్కు ప్రశంసల వర్షం కురుస్తున్నాయి. ఇటీవల సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ ఫైనల్లో కూడా సెంచరీతో జార్ఖండ్ను ఛాంపియన్ చేసిన ఇషాన్ అద్భుత ఫామ్లో ఉన్నాడు. దీంతో టీ20 వరల్డ్ కప్ స్క్వాడ్లోకి ఎంపికయ్యాడు. మిడిల్ ఆర్డర్ ఫినిషర్గా ఇషాన్ బెస్ట్ ఆప్షన్ అని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఇషాన్ కిషన్ ఫామ్తో భారత్ జట్టుకు మరింత బలం చేకూరనుంది.